నిన్న లక్ష్మీపార్వతి మన లప్ప నిన్న ఒక ఇంటర్వ్యూ పెట్టింది బిగ్ టీవీలో. పెడుతూ ఆమె చెప్పింది, వైఎస్ఆర్సీపీ పార్టీలో మీకు సభ్యత్వం ఉందా అంటే, ఆ ఉందండి, అప్పట్లో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి తీసుకున్నాం అన్నాడు. ఎలా తీసుకున్నానంటే నా పార్టీ మొత్తం పోయిన తర్వాత ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో ఒక పార్టీలోకి వెళ్ళాలి, చంద్రబాబు నాయుడు మీద ఫైట్ చేయాలనుకున్నాను కాబట్టి అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీలో సభ్యత్వం తీసుకున్నానని చెబుతుంది. అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ద్వేషంతో ఆమె పార్టీ మారింది తప్పనిచ్చి ఎన్టీఆర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ అయితే లేదు ఒకటి. రెండవది, తెలుగుదేశం పార్టీలో రాజ్యాంగేతర శక్తిగా ఎదగబోతున్నటువంటి లక్ష్మీపార్వతి గుండానే ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తున్నారు. పదవీ ఆకాంక్ష అనేది లక్ష్మీపార్వతికి ఉంది అనేది వాస్తవ విషయం. అయితే చాలా వరకు మీడియా ముందుకు వచ్చేసి నేను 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 నష్టపోయినంతగా ఎవరు నష్టపోలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏదో ప్రిన్స్ ఆఫ్ డయానా తర్వాత అత్యధికంగా నష్టపోయింది నేనేం చెప్పేసి మాట్లాడుతుంటుంది. మరి నేను అడుగుతున్న లక్ష్మీపార్వతిని అడుగుతుంది ఏంటంటే, మీ తాతలు ఏమన్నా ఒక పదిహేను వందల ఎకరాల భూస్వాముల జమీందారులా, లేకపోతే మీకేమన్నా ఒక కొన్ని వేల ఎకరాలు ఉండి నువ్వేమన్నా ఎన్టీఆర్ గారిని చేసుకొని ఆ భూములన్నీ కూడా ఆయనకి ఇచ్చి ఆయన వ్యాపారం చేసుకొని డెవలప్మెంట్ చేసుకున్న తర్వాత ఇక తప్పనిసరి పరిస్థితుల్లో నిన్నేమన్నా మోసం చేసి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి ఏమన్నా వచ్చిందా? నువ్వు హరికథలు చెప్తానని చెప్పి వేరే వీరగంధం సుబ్బారావు దగ్గర హార్మోని పెట్టె వాయించావు. హార్మోని పెట్టె వాయిస్తూ ఆయన మీదే రే కేసు పెట్టేసిందా, నన్ను రేప్ చేశాడు ఆయన నాకు అని చెప్పేసి నా పెట్టి అతని ద్వారా బలవంతం పెళ్లి చేసుకున్న ఫస్ట్ది. రెండవది, ఆత్మకథ రాస్తానని చెప్పి మోహన్ బాబుతో వెంటాడి చిన్నగా ఎన్టీఆర్ పక్కన చేరావు. ఎట్లాగో మరి ఆయనకి ఆయనకున్న స్టార్ ఇమేజెస్ లో మరి నువ్వు ఏ రకంగా ఆయనకి నచ్చావో సర్లే, ఎవరు ఎవరెవరు వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, చేరావు అయిపోయింది. మొదటి భర్తకు అసలు విడాకులే ఇవ్వలేదు, మొదటి భర్త సంతానాన్ని అలాగే ఉన్నారు. అయితే రెండో పెళ్లి హృదయ వివాహం ఎలా జరుపుకున్నావు విడాకులు తీసుకోకుండా? అది ఎవరు కూడా అడగలేని పరిస్థితి. అడిగితే ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ తగ్గిపోతుంది అన్న భయంతో మేము అందరూ అడగలేకపోతున్నారు. అందువల్ల నువ్వేంటంటే నా ఇష్టాసారంగా నేను ఏం మాట్లాడినా చలామణి అవుద్ది, నా మార్కెట్ అంతా వాల్యూగా ఉంటుంది అని చెప్పేసి నువ్వు నీ ఇష్టాసారంగా మాట్లాడుతున్నావు. నాకు అర్థం కావట్లా నువ్వు ఏం నష్టపోయావు? వస్తా వస్తా ఒక ఒక ఇరవై వేల కోట్ల రూపాయల ఆస్తులను తీసుకొచ్చి ఎన్టీఆర్ చేతిలో పెట్టావా? ఒక బుక్కు ఒక పెన్ను తీసుకొచ్చావు, నీ ఆత్మకథ రాస్తానయ్యా ఆత్మకథ రాస్తానని ఆయనకే ముగింపు కథ పెట్టావు. ఇవాళ తెలుగుదేశం పార్టీలోనూ మరి మిగతా ఎక్కడా కూడా నీ స్థానం లేకపోతే ఇక తప్పనిసరి పరిస్థితిలో jagan పంచం చేరి jagan మెప్పు కోసం చంద్రబాబు నాయుడు మీద వీడియోలు పెట్టి చంద్రబాబు నాయుడు తిట్టడమే నీ పనిగా పెట్టుకున్నావు. దానికోసమే జగన్మోహన్ రెడ్డి నిన్ను పెంచి పోషిస్తున్నాడు.
నాకు సభ్యత్వం, నీ పార్టీ ఏమైంది? ప్రజలు చీకొట్టారు, గుర్తుందో లేదో, నీ పార్టీని చీకొట్టారు ప్రజలు. నా చరిస్మా ఉంది, నేను ఎన్టీఆర్ గారి పక్క నుండి ఎన్టీఆర్ గారి చరిస్మాకి నువ్వు ఆయన ఏదన్నా జీవితంలో చేయకూడని తప్పు ఏదన్నా చేశాడంటే నేను పెళ్లి చేసుకోవడం. ఏమంటా ఈ మధ్య కథలు రాస్తుందంట, చిత్తూరు మాండలిక భాషలో కథ రాసిందంట. నాకు చాలా ఇష్టం అంట చిత్తూరు భాష. నీకు చిత్తూరు భాష ఇష్టమే, ఇంకా ఇదే భాష అయినా ఇష్టమే, అందుకే కోటిగాడి వీణలు వాయిస్తాడు. ఇవన్నీ ఎందుకు అసలు ఇవన్నీ పోసుగోలు మాటలన్నీ మాట్లాడుతున్నావు? అసలు స్థాయికి తగ్గించి మాట్లాడటం. ఎంతసేపు ఉన్న చంద్రబాబు నాయుడు తిట్టడం కోసమే, ఏదైతే చంద్రబాబు నాయుడు మీద దుమ్మెత్తిపోయటానికి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం కోసం మాత్రమే నువ్వు ఈ మీడియా ముందుకు వస్తున్నావు. సరే, నీకంటే అట్ట బుద్ధి లేదు. ఈ ఛానల్స్ వాళ్ళకి రేటింగ్ పడిపోయినప్పుడల్లా నేను తీసుకొచ్చాడు కూర్చోబెట్టి గంటలు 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 ఇంటర్వ్యూ చేస్తారు. ఏముందమ్మా చెప్పుకోవడానికి? ఏముంది నీకు ఆత్మకథ? ఆత్మకథ అంటారు దాన్ని, అత్యాశకు పోయిన కథ అంటారు, ఆత్మకథ కాదు అది. ఎంతసేపు ఉన్నా వాడిని ఎత్తిని చేయబెడదాం, ఈయన్ని ఎత్తిని చేయబెడదాం. నువ్వేదో పెద్ద ఆ దేశం కోసం రాష్ట్రం కోసం సర్వం త్యాగం, లేకపోతే ఎన్టీఆర్ కోసం సర్వం త్యాగం చేసినట్టు ఆ మీడియాల ముందుకు వచ్చేసి నేను చాలా నష్టపోయా, నేను చాలా, ఏం నష్టపోయావు, ఏం నష్టపోయావు నువ్వు? ఒకసారి ఆలోచించుకో. అసలు ఎన్టీఆర్ అనేటువంటి ఒక వ్యక్తిగా నిన్ను చూడకపోతే నువ్వు ఎక్కడ ఉండేదానివి? ఈ పార్టీకి నీ చరిత్ర ఏంది? ఏ స్టేజ్ల మీద హార్మోనియం వాయించుకుంటా ఉండేదానివి? నీ కర్మ కొద్దో లేకపోతే మా దరిద్రానికో తెలియక ఎన్టీఆర్ గారి కళ్ళల్లో పట్టం, ఎన్టీఆర్ గారి నీ మీద ఆయన అంట నల్ల నరసరావుపేట నల్ల పిల్ల అని ఆమెకంట బిరుదిచ్చాడంట. ఇస్తాడమ్మా, ఏం చేస్తావు? ఆ రోజుల్లో మహానుభావుడు ఆయన చేసిన ఏకైక తప్పు అది ఒక్కటే. ఆ తప్పు చేయబట్టి ఈ రోజుకి కూడా నువ్వు వెనక నందమూరి లక్ష్మీ పార్వతి, నందమూరి లక్ష్మీ పార్వతి అని ట్యాగ్, నందమూరి అనే కుటుంబాన్ని ట్యాగ్ లైన్ తగ్గించుకొని తిరుగుతా ఉన్నావు. ఎక్కడ వెళ్తే అక్కడ మీడియా కాడికి పోవటం, మాట్లాడటం, ఇదే వ్యవహారంగా పెట్టుకున్నావు. ఎంతసేపు ఉన్న చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే లోకేష్ను లేకపోతే భువనేశ్వర్ గారి మీద దుమ్మెత్తిపోయడానికి అది అప్పటి నుంచి వాళ్ళ మీద ఏదైనా అవమానం జరిగినప్పుడు, అరే నేను ఎన్టీఆర్ గారి ఎన్టీఆర్ గారి పిల్లల మీద అవమానం జరిగింది, మనం సరే మన మధ్య వంద వైరాలు ఉండొచ్చు, మనం వాళ్ళకి సపోర్టుగా మాట్లాడాలనే సందర్భం లేనే లేదు, నీకు ఆ ఆలోచనే లేదు. అందుకే ఆ పార్టీ దివాళా తీసింది. దివాళా తీసిన పార్టీకి నీలాంటి దిక్కు ఎవరో ఒకరు కావాలని చెప్పి దిక్కుమాలిన వాళ్ళు కావాలి కాబట్టి నేను తీసుకొచ్చుకొని పార్టీలో పెట్టుకొని అవసరమైన ప్రతిసారి ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందో, ఆయన కుటుంబ ఫ్యామిలీ విషయాలు బయటకు వెళ్ళి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందో, ఆ ప్రతిసారి నిన్ను మీడియా ముందుకు పెట్టి నీ చేత సాగిస్తా ఉంటాడు టేబులే కట్ట అణిగిపోయిన రికార్డ్ లాగా. మా ఆయన నందమూరి ఎన్టీఆర్ గారికి నేను చాలా సేవలు చేశాను, ఆయన చేసిన సేవలతోటి అంతా ఇంత కాదు అని ఇంకా మొదలు పెడతా ఉంటావు, హార్మోని పెట్టే స్విచ్లు నొక్కుతా ఉంటావు, ఒక్కొక్కటి మోగిస్తా ఉంటావు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇక లక్ష్మీ పార్వతిని చాప్టర్ క్లోజ్ చేసేసారు. మొన్న ఎన్టీఆర్ గారి విగ్రహాలు తొలగించినప్పుడే నువ్వు మాట్లాడకుండా ఉన్నప్పుడే నీకు అర్హత కోల్పోయింది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోయారు. ఇంకా నువ్వు బయటకు వచ్చి ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు నా నా మొగుడు ఎన్టీఆర్, నా మొగుడు ఎన్టీఆర్ అని చెప్పి నువ్వు ఆరిపోయిన హార్మోని పెట్టిన మోగించినా కూడా వినేవాళ్ళు లేరు, దేకేవాళ్ళు లేరు. ఇక నువ్వు నాకు తెలిసినంత వరకు ఇక ఎన్టీఆర్ గారి జీవితంలో నువ్వు నీది ఒక ఫుల్ స్టాప్ అనేది అయిపోయింది. ఏది ఏమైనా కానీ ఒక్కటి మాత్రం నిజం, పెద్ద ఆయన జీవితంలో ఏదైనా తప్పు చేశారు అని అంటే అది నీలాంటి వ్యక్తిని ఆయన జీవితంలోకి ఆహ్వానించటమే అనేది మాత్రం వాస్తవ విషయం. ఇంకా ఇంతకంటే ఎక్కువ మాట్లాడుకుంటే మా నాయకుడు స్థాయిని మిగతా మీ పార్టీలు అయితే సొంత బాబాయ్ మీద కథనాలు రాసుకుంటారు, సొంత బాబాయినే క్యారెక్టర్ అసెస్ చేసి రాసేస్తారు. కానీ మా పార్టీలో ఆయన గౌరవిస్తాం, ఆయనకి ఎప్పుడు సొంత స్థానం ఉంటుంది. ఎన్టీఆర్ గారు అంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి గౌరవం ఎప్పుడు మా మధ్య ఉంటుంది. కాబట్టి ఆ మాటను మనం మాట్లాడటానికి ఇష్టం లేదు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని గౌరవంగా బతకడం నేర్చుకో. ఎప్పుడు ఆ మీడియా ముందుకు వచ్చి పొద్దు గూకులే అప్పటి ఎపిసోడ్ని తిరగదోడి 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 అందులో నువ్వేదో నేను నష్టపోయానని చెప్తే ప్రజలు ఎవరు నమ్మటానికి కూడా సిద్ధంగా లేరమ్మా. లక్ష్మీ పార్వతి దాన్నే షార్ట్ కట్ లో లపాకి అంటారు.